రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం కేంద్ర బడ్జెట్లో దేశంలోని రైతాంగానికి సరైన ప్రాధాన్యం ఇవ్వలేకపోవడంతో రైతాంగ అనుబంధ రంగాలపై తీవ్ర ప్రభావం చూపడంతో పాటు వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్న రైతులు, వ్యవసాయ కార్మికులు, వ్యవసాయ కూలీలు అనేక అవస్థలకు గురవుతున్నారని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వరరావు, రైతు సంఘం ప్రధాన కార్యదర్శి నారాయణరావు ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై భవిష్యత్తులో వ్యవసాయ రంగంపై ఆధారపడి జీవిస్తున్న వారు ఆందోళన చేపట్టే అవకాశం ఉన్నాయని పేర్కొన్నారు.
నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సర బడ్జెట్లో దేశంలో వ్యవసాయ రంగంపై ఆధారపడి జీవిస్తున్న వివిధ వర్గాలకు తీరని అన్యాయం జరిగిందని నగరంలోని బాలోత్సవ భవనంలో వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ప్రముఖులు హాజరయ్యారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వ్యవసాయ బడ్జెట్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతు సంఘం, కౌలు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ రైతాంగాన్ని పూర్తిగా విస్మరించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం సోమనాథ్ కమిటీ సిఫారసును అమలు చేస్తామని ఎన్నికల ముందు రైతులకు మాయమాటలు చెప్పి అధికారం వచ్చిన తర్వాత ఆ సిఫార్సులను పూర్తిగా విస్మరించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతాంగాన్ని, రైతాంగంపై ఆధారపడి జీవిస్తున్న అనుబంధ రంగాలను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, లేని పక్షంలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
కూడా అంతర్గతంగా అదొక కారణం. అదే విధానం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ కూడా కొనసాగుతూ ఉంది. అది బహుశా చాలామంది అర్థం చేసుకున్న విషయమే. ఈ సందర్భంగా ఏంటంటే అసలు ఉత్పాదకత పెరగాలి, ఓకే. ఎప్పుడు ఉత్పాదకత పెరుగుతుంది? దాని మీద ఆసక్తితో కార్మికుడు కానీ, రైతు కానీ, కౌలు రైతు కానీ ఎవరైనా కృషి చేసినప్పుడు జరుగుతుంది. నువ్వు ధరే ఇవ్వటంలా, ఓకే, కనీసం ఉత్పత్తి వ్యయం అన్నా తక్కువగా ఉండటానికి దోహదం చేస్తున్నావా? అది చేయటం లేదు. ఇందాక చెప్పాడు వెంకటేశ్వర గారు, ఈ ఎరువుల సబ్సిడీ తగ్గించిన విధానం గురించి చెప్పారు. అట్లాగే వ్యవసాయంలో దిగుబడులు పెరగాలి, ఎక్కువ మంది వ్యవసాయ కార్మికులకి ఎక్కువ దినాల పాటు పని లభించాలి అని అంటే.
తేదీన నలభై ఎనిమిది పాయింట్ ఇరవై లక్షల కోట్లతో భారీ బడ్జెట్ ప్రవేశపెట్టారు నిర్మలా సీతారామన్ గారు. ఈ బడ్జెట్లో భారతదేశ చరిత్రలో ఎప్పుడూ కనీ విని ఎరగని రీతిలో వ్యవసాయ రంగానికి, అనుబంధ రంగాలకి, గ్రామీణ ప్రాంతానికి, ఆహార భద్రతకి లక్షా డెబ్బై ఆరు వేల కోట్ల భారీ కోత విధించడం వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి అరవై శాతం మంది వ్యవసాయ రంగం మీద ఆధారపడినటువంటి చిన్న సన్నకారు రైతులు, అదేవిధంగా ఆహార కొరత ఏర్పడి నూట యాభై కోట్ల మంది భారత ప్రజానికి కూడా తీవ్రమైన ఆహార కొరత ఏర్పడే ప్రమాదం ఉంది. అదేవిధంగా గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి లక్ష కోట్లు కేటాయిస్తే గతంలో ఈసారి ఎనభై వేల కోట్లకు తగ్గించి భారీగా ఇరవై లక్షల కోట్లు బా పాత బకాయిలకు పోతే మిగిలింది అరవై వేల కోట్ల మాత్రమే.
రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు ఆర్థిక సర్వేని ప్రకటన చేశారు. ఆర్థిక సర్వేలో వ్యవసాయ రంగం ప్రకృతి వైపరీత్యాలు, అలాగే వాతావరణంలో వచ్చిన ప్రతికూల పరిస్థితుల వల్ల గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటుంది, కొత్త సవాళ్ళను ఎదుర్కొంటుందని చెప్పేసి ఆర్థిక సర్వేలో చెప్పారు. ఆ రకంగా రైతులు ఖర్చులు వెచ్చాలు కూడా పెరిగాయని కూడా చెప్పారు. దానికి అనుగుణంగానే ఆర్థిక సర్వేలో చెప్పిన అంశాలని దృష్టిలో పెట్టుకొని బడ్జెట్ ఉండాలి. కానీ వ్యవసాయ రంగంలో <clears throat> వస్తున్న సవాళ్ళను ఒక పక్కన ఆర్థిక సర్వేలో చెబుతూనే బడ్జెట్లో చూసుకుంటే కేటాయింపులు కోత పెట్టారు. ఇది ఏ రకమైన తర్కమో అర్థం కావట్లే.